శ్రీ ఓం శ్రీ సరస్వత్యై నమ ఏ సుబ్బారావు గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో మాక పురాణం ఆరవ అధ్యాయము కప్పరూపమును విడిచిన స్త్రీ పూర్వకథ మునిశ్రేష్ఠ నా వృత్తాంతమును తెలియజేయదునుగాన ఆలకింపము నా జన్మస్థానము గోదావరి నది సమీపమందున్న ఒక కుగ్రామము నా తండ్రి పేరు హరిశర్మ నా పేరు మంజుల నన్ను నా తండ్రి కావేరీ తీరవాస్యకు జ్ఞానానందుడను వానికిచ్చి పెళ్లి చేసెను అతడు దైవభక్తుడు జ్ఞాని నిఘర్వి మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను మరికొన్నాళ్లకు మాఘమాసము ప్రవేశించినది ఒకనాడు నా భర్త సఖి మాఘమాసం ప్రవేశించినది ఈ నెల చాలా పవిత్రమైనది దీని మహత్తు చాలా విలువైనది నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను నీవు నా భార్యవు కావున నీవును ఈ మాసం అంతయు కావేరీ నదిలో స్నానమాచరింపు ప్రతిదినము ప్రాతకాలమున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకున్న సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానము చేయుదము ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము అగరు దూప దీపములతోనూ పూజించి స్వామికి చక్కెర పటిక బెల్లము నైవేద్యమిచ్చి నమస్కరింతము తరువాత తులసీ తీర్థములోనికి పుచ్చుకొందుము మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠింతము దీని వలన మనకు చాలా ఫలము కలుగును నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేశను నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతన్ని నీచముగా చూచి తిని నా భర్త చాలా శాంతస్వరూపుడు అయినను నేను హద్దుమీరి మాటలాడుటచే అతనికి కోపం వచ్చి ఓసి మూర్ఖురాల నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను ఇంత దైవద్వేషినివని నాకు తెలియదు నీ నాతో ఉండదగవు మాఘమాస వ్రతముని కింత నీచముగా కనిపించినదా అది ఏ నీ పాపమునకు నిన్ను శిక్షించును గాని మగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానదీ తీరమందున్న రావి చెట్టు తొర్రలో మండూకము వై పడి అని నన్ను శపించను అమ్మాయి భయపడకుము నీకు ఈ శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి జీవించినావు నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృతుడయ్యను అతడిప్పుడు వైకుంఠములో నీవు నీ పతి మాటలు వినందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా మాఘమాస ప్రభావము అసామాన్యమైనది సకల సౌభాగ్యములు పుత్ర సంతతి ఆరోగ్యము కలుగుటయేగాక మోక్ష సాధనము కూడా నీకు ఈ మాఘమాస వ్రతము మించిన మరి ఒక వ్రతము లేదు విష్ణుమూర్తికి ప్రీతి అయినది ఈ వ్రతము నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని అతని గుణగణాలకు అందరూ సంతసించడివారు నిన్ను పెళ్లి ఆడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకునబలైన ఆశతో నుండడివాడు కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించవలసి వచ్చెను నిన్ను నీళ్ళలో స్నానము చేయమన్నాడు నీవు చేయనన్నావు అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించాడు ఈ దినమున దైవ నిర్ణయముచే నీవు నా సమక్షములో పడినందున నీ భర్త శాపము ప్రకారము మరలా నీ నిజరూపమును పొందగలిగినావు అందున ఇది మాఘమాసము కృష్ణానదీ తీరము కాన మాఘమాస వ్రత సమయము నీ కన్ని విధముల అనుకూలమైన రోజు అందుచే నీవు వెంటనే శుచివేరమ్ము స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము ఎడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి దశమి పౌర్ణమిల యందును పాడ్యమి రోజునను నదీ ఆచరించిన ఎడల వారి పాపములు నశించును మాఘశుద్ధ పాడ్యమి నాడును అటులనే దశమి ఏకాదశమి ద్వాదశి దినములలోనూ స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించునట్ల వరమిచ్చును భక్తి శ్రద్ధలతో మాఘపురాణము వినిన ప్రాప్తి కలుగును అని గౌతమముని ఆమెతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పెను ఓం నమ శివాయ